ఓం మహాగణపతే నమః. ఏప్రిల్ ఆరవ తేదీ నుంచి ఏప్రిల్ పన్నెండవ తేదీ వరకున్న ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా గ్రహస్థితి ఈ వారంలో ఏ విధంగా ఉందో ఒకసారి మనం గమనించినట్టయితే, ఈ వారంలో ముఖ్యంగా చంద్రుడు మనకు పుష్యమి నక్షత్రంలోను, ఆశ్లేష నక్షత్రంలోను, మఖా నక్షత్రంలోను, పూర్వ పాల్గొని, ఉత్తర పాల్గొని, హస్త నక్షత్రాల్లో సంచారం చేస్తున్నాడు. ఇక రాశుల సంచారం కనుక మనం ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు కర్కాటకం, సింహ, కన్య రాశుల్లో సంచారం చేస్తున్నాడు. ముఖ్యంగా గ్రహాల గోచారాన్ని గమనించినట్టయితే రవి, బుధుడు, రాహు, శని, శుక్రుడు ఈ గ్రహాలన్నీ మనకు మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. ఇక గురువు వృషభ రాశిలోను, కుజుడు కర్కటక రాశిలోను, కేతువు కన్య రాశిలోను సంచారం చేస్తున్నారు. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ధనుసు రాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ధనుసు రాశి వారికి ఈ వారం మొదటి భాగంలో కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. రెండవ భాగంలో చాలా చక్కటి ఫలితాలు ధనుసు రాశి వారికి ఈ వారంలో గోచరిస్తున్నాయి. ఆదివారము, సోమవారము ఏదో చింత, చికాకు, బాధ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏదో ఆందోళన, సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి వాటిని అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. యోగా, ధ్యానం, మెడిటేషన్ చేసుకోవడం వల్ల ఆ బాధలు పోయేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఇంట్లో చిన్న చిన్న గొడవలు, దంపతుల మధ్య ఇబ్బందులు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ధనుసు రాశి వారు ఈ యొక్క కాన్ఫ్లిక్ట్స్ని, గొడవలను దూరంగా ఉండడం మంచిది. సంయమనం పాటించండి, ఓపికగా ఉండండి. తద్వారా మీకు ఆదివారం, సోమవారం చక్కటి ఫలితాలు కనిపిస్తా కలుగుతాయి. ఇక ముఖ్యంగా చూసినట్టయితే మంగళవారము, బుధవారము, గురువారము ఈ మూడు రోజులు దైవభక్తి, ఆలయ సందర్శనాలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. పనులు కాస్త నెమ్మదిగా జరుగుతాయి. దానికి ముందుగానే ప్రిపేర్ అయి ఉండండి. తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. ఎక్స్పెక్టేషన్స్ కాస్త తగ్గించుకోవడం వల్ల మనకి మూడు రోజుల్లో మంగళవారం, బుధవారం, గురువారము మూడు రోజుల్లో చక్కటి ఫలితాలు కలుగుతాయి. లాంగ్ జర్నీ ఏదైనా చేసేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చారిటీ వర్క్స్ ఏదైనా చేసేటటువంటి అవకాశాలు కూడా మనకు మంగళవారం, బుధవారము, గురువారము కనిపిస్తున్నాయి. ఇక శుక్ర శనివారాలు మళ్ళీ చక్కటి ఫలితాలు మీకు వృత్తికి సంబంధించినటువంటి విషయాల్లో చాలా చక్కటి ఫలితాలు శుక్ర శనివారాలు కలుగుతాయి. ఏదైతే నూతన ఉద్యోగ అవకాశాల గురించి చూస్తున్న వారికి కూడా తప్పకుండా నూతన ఉద్యోగ అవకాశాలు అనేవి వస్తాయి. నూతన ప్రాజెక్ట్స్ కూడా మీరు చేపట్టగలుగుతారు. సోషల్ లైఫ్ అనేది బాగుంటుంది. మానసికంగా సంతోషంగా ఉంటారు. దంపతుల మధ్య కూడా ఆనందము, సంతోషం అనేది మనకి శుక్రవారం, శనివారం కనిపిస్తుంది. ఓవరాల్గా చూసినట్టయితే ఆదివారము, సోమవారము యోగా, ధ్యానం, మెడిటేషన్ చేసుకోండి. తర్వాత మంగళవారము, బుధవారము, గురువారం దైవభక్తి కూడా ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగేలా కలిగేలా ఉంటుంది. ఇక ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోవడానికి ముఖ్యంగా హనుమంతుణ్ణి పూజించండి ఈ వారంలో ధనుసు రాశి వారు. తద్వారా మంచి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ముఖ్యంగా మీ యొక్క జన్మ జాతకంలో కనుక చక్కటి ఫలితాలు, చక్కటి గ్రహస్థితి కనుక నడుస్తున్నట్టయితే ఏదైతే మనం ప్రతికూలమైనటువంటి ఫలితాల గురించి అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు. మీ యొక్క జన్మ జాతకంలో కనుక ఇబ్బంది కనుక ఉన్నట్టయితే అప్పుడే గోచారంలో ఉన్నటువంటి ఫలితాలు అంతగా ఆ ఇబ్బందికరమైనటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వచ్చే అవకాశము అధికంగా ఉంటుంది. ఇక మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.